ఈరోజు మా సబ్స్క్రైబర్స్ వచ్చేసి పికిల్స్ అయితే ఆర్డర్ చేశారండి. ఇంకా ఏ పికిల్స్ అంటే చికెన్ పికిల్. అందుకని చెప్పేసి ఇంకా ఒక ఫైవ్ కేజీస్ అయితే చికెన్ తీసుకోవడానికి వెళ్తున్నాను వర్షంలో. ఇంకా ఈరోజు మంచిగా వేడి అన్నంలో చికెన్ పచ్చడి చేస్తుంది తినంటే సూపర్గా ఉంటుంది. ఇంకా పనిలో పని మా సబ్స్క్రైబర్ ఆర్డర్ చేశారు కాబట్టి ఇంకా పచ్చడి చేసినట్టు ఉంటుంది, అలానే మనం కూడా భోజనం చేసినట్టు ఉంటుంది. చికెన్ సెంటర్కి వెళ్తున్నాను, చికెన్ తాజా చికెన్ కొట్టించుకొని త్వరగా వెళ్ళి మన సబ్స్క్రైబర్ కోసం ఇంకా చికెన్ పికిల్ అయితే అరేంజ్ చేద్దాము. ఇంకా ఈ రోజు వచ్చేసి తోడుకోళ్ళు ఇద్దరు కలిసి ఇంకా చికెన్ పికిల్ చేయబోతున్నారు. ఇంకా దీవెనకి ఇంతవరకు చికెన్ పికిల్ అసలు ఎలా చేయాలో ఏందో తెలియదు కదా. ఈ రోజు రాజకుమారి వాళ్ళ అక్క నేర్పిపోతుంది. చూడండి, ఇంటర్ వీడియో మాత్రం చాలా ఇంట్రెస్ట్ ఉండిపోతుంది. ఒక లైక్ కొట్టుకోండి, సరేనా? ఇంకా చికెన్ పికిల్ కావాలంటే ఇంకా ఆర్డర్ చేసుకోవచ్చు, చూసి ఆర్డర్ చేసుకోండి, సరేనా? ఉదయం నుంచి ఒకటే వర్షం. ఓకేనండి, చికెన్ అయితే ఫైవ్ కేజీ తీసుకొచ్చాను. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా దీవెన కూడా ఈరోజు వాళ్ళ అక్క కాడికి వచ్చిందన్నమాట. అక్క నేను కూడా చికెన్ పికిల్ ఎలా చేస్తాను అని చెప్పేసి నేర్చుకుంటాను. అది కాక ఇంకా మా ఊరోళ్ళు, మా పెదనాన్న, అలానే ఇంకా మా మీ డాడీ ఇంకా వాళ్ళు కూడా ఒక కేజీ చికెన్ పికిల్ కావాలన్నారంట. అందుకని చెప్పేసి ఇంకా ఇద్దరు చేతుల మీదుగా ఈరోజు చికెన్ పికిల్ చేసి ఒంగోలు పంపిద్దాం అనుకుంటున్నాము. ఇంకా అలానే ఇంకా రాజకుమార్ చేస్తుంటే ఇంకా దీవెన కూడా నేర్చుకొని ముందు రోజులు దీవెన కూడా పికిల్స్ పంపించింది కదా.
దీవెన పికిల్స్ అని పెట్టాలి కదండి, ఇంకా అందుకని చెప్పేసి నా కాడైతే నేర్చుకోవడానికి వచ్చింది. ఇంకా త్వర త్వరగా ఏంది
ఇంకా అలానే ఇంకా మాయ వాళ్ళకన్నా ఇంకా వీళ్ళు పేద పంపిస్తే సరిపోద్ది. ఇంకా త్వర త్వరగా అయితే ఇంక పోయేది మంటేశారండి. కట్టె పొయ్యి మీదే త్వరగా అయితే ఇంక మనకి కేజీ అర కేజీ అయితే
ఉడకబెట్టడం ఒకటికే కట్టెల పొయ్యి మీద, ఇంకా అంతా చేయడం వాటికి గ్యాస్ మీద చేస్తాము. త్వర త్వరగా అయితే ఇంకా చికెన్ అనేది ఉడకబెట్టేయాలి.
ఇంకా శుభ్రంగా అయితే కడిగేసింది ఒకటి రెండు మాటలు. త్వరగా పొయ్యి మీద పెట్టేద్దామండి. ఇంకా
కడిగేసి ఉప్పును ఒకసారి పసుపు వేసి కలిపెట్టా.
సరే చూపి. ఓకేనండి, వచ్చేసి ఇంకా శుభ్రం కడిగేసి కొంచెం పసుపు వేసేసి ఇంకా తెప్పాలు పెట్టేసిందండి. ఇంకా ఉడకబెట్టేసుకుందాము. కలిపేసా దాంట్లో.
కల్లుప్పను పసుపు
మనం కేజీ అర కేజీ అయితే ఇంకా గ్యాస్ మీద చేసుకోవచ్చు, కానీ ఐదు కేజీలు చికెన్ ఉడకాలంటే కట్టెల పొయ్యి అయితే సమాధానం చెప్పిద్దండి. అందుకని చెప్పేసి కట్టెల పొయ్యి పెట్టుకున్నాం కదా. ఇంక నూనె కూడా అంటే చికెన్ ఉడికిన తర్వాత మనం నూనె కూడా పెట్టేసుకుని పెద్ద బాండి ఇంకా ఫ్రై చేసేసుకుందాము. ఆ లోపల మసాలా అవన్నీ ఇంకా ఇంగ్రీడియంట్స్ మొత్తం మీరు మిక్సీ పట్టుకోండి. రాజకుమారి, చికెన్ శుభ్రంగా ఉడికిందా?
బావా చికెన్ అయితే బాగా శుభ్రంగా ఉడికేసింది బావా. ఇంకా ఆయిల్ అయితే బాగా వేడి చేయాలని చెప్పేసి దీవెన అయితే బాండి పెట్టేసి ఆయిల్ అయితే ఇంకా వేడి అవుతుంది.
బాండి పెట్టేసుకొని కర్నూలు అయితే పోసేసామండి. ఇంకా ఫ్రై చేసుకో మరి నూనె బాగా
అయితే బాగా ఫ్రై చేయాలి. బాగా ఫ్రై అయిన తర్వాత ఇంకా గ్యాస్ మీద ఇంక మొత్తం చేసేసుకోవచ్చు.
మిక్సీ పట్టుకున్నావుగా.
మొత్తం అల్లం పేస్టు మసాలా దినుసులు మొత్తం మిక్సీ పట్టేసా.
దీని ఇలా పెట్టేసి చాలా బాగా మన తర్వాత వేసుకోవచ్చు. ఓకేనా? ఓకేనండి. ముక్కలు అయితే ఇంకా మీడియంగా బాగా ఉడికినాయి శుభ్రంగా అయితే ఇటు ఉడకాలి. ఉడికిన తర్వాత ఇంక మనం ఇంక నీళ్ళు ఎనిపేసుకున్నాం కదా, నూనె బాగా వే వేడైన తర్వాత ఇంకా మంచి నూనె మనం ఫ్రై చేసుకోవచ్చు. అంతే రాజీ, చాలా మార్లు చేసాము మన సబ్స్క్రైబర్
సరే అంతే. ఎన్నోసార్లు చేసాం కాకపోతే ఈరోజు ఫస్ట్ టైం దీవెనతో చేస్తున్నాం.
అంతే. ఓకేనండి. ఇంకా రాత్రి నుండి మొదలు పెట్టుకొని వర్షం పడతానుంది తుప్పలు తుప్పర్లుగా. ఇంకా సుహాసన వచ్చేమో ఇంకా చిన్న ముక్కలు తింటా ఉంది, ఉడికిన ముక్కలు అయితే నాలుగైదు. ఇంకా అలానే ఇంకా ఇద్దరు దంపతులు కొత్త దంపతులు ఉన్నారు, దేవినాను మహేంద్ర ఉన్నారు కదా, వాళ్ళేమో ఏం చేస్తున్నారో తర్వాత చూపిస్తాను. రాజకుమార్ వచ్చేసి ఇంకా రాజీ ఇంత నూనె పోసాం కదా, దీవెన పోసింది కదా.
బాబా నూనె అయితే బాగా వేడైందండి. చికెన్ ముక్కలు అయితే బాగా ఫ్రై చేసుకోవాలి.
ఓకే, ఇంకో గంట. ఓకేనండి. ఇంకా చికెన్ ముక్కలు అయితే ఇంకా మనం నూనెలో వేసేసుకుందాము. పొయ్యి మాత్రం గనగన మండుతూ ఉంది. ఇంకా దగ్గరుండి పర్ఫెక్ట్ లెవెల్లో వేయించుకుంటేనే ముక్క మనకి టేస్ట్ సరిపోయేది.
మరీ అంత గట్టిగా కాకుండా మెత్తగా కాకుండా మీడియంగా ఫ్రై చేసుకుంటే
మళ్ళీ బాగా ఫ్రై చేసినా కూడా ముక్క బిగుసుకుపోయిద్ది. రెండు మూడు రోజులకే మనకి ఒక ముక్క నమిలినా కూడా దవడకి నొప్పి పుట్టిద్ది అన్నమాట.
అవును
అందుకని చెప్పేసి మీడియంగా ఉండాలి. అంటే ఆ రోజుకు ఆ రోజు చేసిన చేసిన పచ్చడిలాగా ఉండాలి ముక్క, ఆ రీతి ఉండాలండి.
అవును.
మనం అంటే ఫ్రై చేసే కాడ ఉందన్నమాట నైంటీ పర్సెంట్ పని అంతా వర్క్. ఈ చికెన్ ఫ్రై చేసేటప్పుడు ఇలా మొత్తం ఫ్రై చేసుకుందామండి. ఇవి ఉన్నాయి కూడా.
బాగా ఫ్రై చేసిన తర్వాత చూపిస్తాం చూడండి.
ఇంకా దీవెనాను అలానే రాజకుమార్ ఇద్దరు కలిసి ఇంకా పచ్చడి కలుపుతారు. నిమ్మకాయలు ఏం తీసుకొచ్చా కదా, ఇరవై నిమ్మకాయలు అవన్నీ కోసేసుకొని రసం తీసేసుకోండి.
అయ్యే పనులు. సరే.
ఓకేనా? ఇప్పుడే దీవెన వల్ల నాన్న చేసిండు మాయ. ఏ మాయ బాగున్నారంటే, బాగున్నాడు, నేను చికెన్ పచ్చడి పెడుతున్నావు అంట కదా, ఆ చికెన్ పచ్చడి ఒక అర కేజీ కేజీ పంపి ముందు టేస్ట్ చేద్దాము అని చెబుతున్నారు. అందుకని చెప్పేసి మాయ వాళ్ళ కోసం ఇంకా రేపు ఒక కేజీ పంపిద్దాం. దీని వాళ్ళు రేపు పదహారు రోజుల పండుగ ఇది.
వాళ్ళు వస్తారు కదా, అప్పుడే ఇచ్చి పంపించవచ్చు.
అది కాక మధ్యలో వెళ్తారు కదా ఇప్పుడు, రేపు ఎల్లుండు ఆ రోజు ఇచ్చి పంపిస్తే ఇచ్చి వస్తారులే.
సరే.
ఓకేనండి. ఇంకా రాజకుమారి అలానే ఇంకా నేను ఇద్దరు ఉండి ఇక్కడ వేస్తా ఉన్నా. మహేంద్ర బాబు ఏమో దీవెన వచ్చేసి ఇంకా కొబ్బరి పగలు కొట్టి ఇంకా కొబ్బరి ముక్కలు చేస్తున్నారు. ఇంకా కొబ్బరి పలావ్ చేయాలని చెప్పేసి ముక్కలు అయితే బాగా ఫ్రై అయినాయండి.
కొబ్బరి పులావ్ అలా బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసేసుకోవాలి.
పక్కన పెట్టేసుకుందాము.
ఇలాగా.
మొత్తం అయితే మొత్తం అయితే ఇంకా ఆ విధంగా తీసేసుకుందామండి.
ఇంకా ఇవి కూడా మొత్తం నూనెలో వేసేసుకొని ఇంకా ఫ్రై చేసుకొని త్వరగా రెడీ చేసుకున్నారు అది. ఇంకా ఆ లోపల నిమ్మకాయలు కూడా కోసేసుకొని ఇంక దీవెన నువ్వు రెడీ చేసుకోపోండి మరి, నేనుండి దగ్గరుండి ఫ్రై చేస్తాను.
సరే సరే బావా. సరే
వెళ్ళు.
సరేనండి. బావ అయితేనేమో ఇంకా ఫ్రై చేస్తూ ఉన్నాడు. నేను దీవెన వచ్చేసి ఇంకా నిమ్మకాయలు అయితే కట్ చేసి ఇంకా రసం కావాలి కదా మనకి నిమ్మకాయ రసం, ఇంకా అవైతే ఇంకా ఒకరు కట్ చేయడం ఒకరు రసం పిండటం అండి. సరేనండి, త్వర త్వరగా అయితే ఇంకా నిమ్మకాయలు మొత్తం అయితే కట్ చేసాం కదా, ఇంకిద్దరం కలిసి రసం పిండేస్తాం.
ఓకేనండి, ముక్కలు అయితే బాగా ఫ్రై అయినాయి. ఇద్దరు దూరం పోతున్నావు, నేను దగ్గరకు వస్తుంటే మళ్ళీ. సరేనండి, ముక్కలు మొత్తం బాగా ఫ్రై అయినాయి, చూసారు కదా ఎలాగుండియో. ఇంకా ఈ పక్కన పెట్టేసుకొని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, ఇంకా అది కూడా మనం నూనెలో వేసేసుకుందాం ఒకసారి. దా దగ్గర రమ్మా, సగం సగం వేసుకోరాజు. దేనమ్మా ఏంది అనుకుంటున్నావు, దా ముందు నేర్చుకో నువ్వు. అలా వేసుకోవాలండి. ఇంకా వేసిన తర్వాత ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన ఉంటుంది కదా, అది పోయే వరకు వేయించుకోవాలి. అది కూడా వేసి మిగతాది కూడా. ఈరోజు వాతావరణం మాత్రం చాలా ప్రశాంతంగా ఉందండి. ఇంకొద్ది నుంచి ఎండ చూద్దాం అనుకుంటే ఈ రోజు అంత అసలు ఎండే కనపడలేదు.
ఇంకా ఏమేంటి వేయాలక్క దీంట్లోనా? అప్పుడు బాగా అయితే ఫ్రై చేసిన ముక్కలు ఉన్నాయి కదా, అవి మొత్తం అయితేనేమో కారం సాల్ట్ అవన్నీ వేసాము, అక్కడ ఇంట్లో కలుపుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే బాగా వేగుతుంది కదా, పచ్చి వాసన పోయేంత వరకు అయితే బాగా వేగిన తర్వాత నిమ్మరసం ఇందాక లొత్తేసుకున్నాం కదా, నిమ్మరసం అయితే దీంట్లో వేసుకొని ఇంకా పక్కకు దించేసుకున్న తర్వాత మనం కారం అవన్నీ వేసుకొని కలుపుకుంటాం.
రాజకుమారి అన్నీ ప్రాపర్గా రెడీ చేస్తున్నారు కదా.
రెడీ చేసుకున్నాం.
దీనమ్మా ఇది బాగా గమనించు, ఇది మొత్తం చేసింది ఒక కొంత అయితే ఇప్పుడు చేసేది ఒక కొంత మాట, సరేనా? పిగిల్స్లో. సరే రాజీ, ముక్కలైతే చెప్పు.
చికెన్ మొక్క చికెన్ ముక్కలు అయితే బాగా ఫ్రై చేసుకున్నాం కదా దీవెన, ఫ్రై చేసుకున్న అయితే పక్కన పెట్టేసుకున్నాం కదా. ముందుగా అయితే ఇంకా ఇవి చూసావు కదా ఇందాక మిక్సీ పట్టేసి పలావ్ దినుసులు లాంటివి మొత్తం అయితే జీలకర్ర ధనియాలు ఆవాలు మొత్తం అయితే ఫ్రై చేసుకున్నాం కదా, ఆ పొడి వేసుకోవాలి మొత్తం, ఇంకేది మిగిల్చుకోకూడదు. బాగా ఫ్రై ఆ పొడి వేసుకున్న తర్వాత కారం వేసుకోవాలి. ఈ మొత్తం అయితే మేము ఒకసారి చేసాములే, కొలతలతో చూసాము.
నెక్స్ట్
కారం వేసుకున్న తర్వాత సాల్ట్ వేసుకోవాలి. మనం ఉడకబెట్టుకున్నప్పుడు వేసుకున్నాం కదా, దానికి చూసుకొని చాలకపోతే తర్వాత వేసుకోవచ్చు, మరీ ఎక్కువ కాకూడదు. సాల్ట్ అయితే వేసుకున్నాం కదా, ఇవైతే మొత్తం కలిదిప్పుకోవాలి. ఈ కారం సాల్ట్ ఈ మసాలా పొడి అనేది మొత్తం అయితే ఈ కారం సాల్ట్ ఈ మసాలా మొత్తం అయితే ముక్కలకైతే బాగా పట్టిన తర్వాత ఇంకా మనం ఇందాకలా నిమ్మరసం అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం అయితే ఇంకా కొంచెం వేడిగా ఉన్నప్పుడే పోసుకున్నాం కదా, ఇంక మొత్తం అయితే ఇంక ఇలా కలుపుకోవాలి. కలుపుకొని అయితే దీంట్లో పోసుకున్నాం.
నిమ్మరసం ఒకసారి పోసావు దీంట్లో, ఇరవై నిమ్మకాయలు పిండావుగా.
దేంట్లోనే పోసా.
ఓకే. పులుపు ఉంటే టేస్ట్ ఉండేది పికిల్,
ఇంకా ఆయిల్ ఇంకొకసారి ఇంక నిమ్మరసం మొత్తం అయితే కలుపుకున్నాం కదా, మనకు చూడడానికి ఆయిల్ సరిపోయినట్టే ఉండిద్ది. ఉండే కుంది ఉండే కుంది అయితే ఇంకా ఆయిల్ అసలుకి పూర్తిగా తగ్గిపోయిద్ది, మనకు ఓన్లీ ముక్కలు స్టాక్ పడతాయి. అట్టేటప్పుడు ఎగస్ట్రా నూనె పోసుకోవాలి. మొత్తం చూసుకోవాలి, మొత్తం అంటే కలుపుకునేటప్పుడే చూసేసుకుంటే సరిపోద్ది. ఇంక ఇప్పుడు మనకైతే ఆయిల్ చాలలేదు కదా, ఒక గంట తర్వాత చూసినా కానీ ఆయిల్ మొత్తం బిగిసేసిద్ది. కట్టేటప్పుడు ఇంకా ఆయిల్ అయితే పోసుకోవాలి.
కర్నూలు ఆయిల్. ఇది టేస్ట్ బాగుంటుంది రా ఈ ఆయిల్.
అవును
ఓకే. ఈ మొత్తం పూర్తి కలిపేసుకొని మళ్ళీ నైట్కి చూస్తే ఇంకా మొత్తం పీల్ చేసుకునిద్దండి ఆయిల్.
అవును, అందుకే ఇంక మనం కలిపేసుకునేటప్పుడు ఎక్కువగా పోసుకున్నాం అనుకో సరిపోద్ది. ఈ నైట్కి చూద్దాం, చాలకపోతే రేపు మార్నింగ్ అయినా పోసుకోవచ్చు.
సరిపోద్ది ఇప్పుడు, పర్ఫెక్ట్ లెవెల్ సరిపోద్ది.
ఇంకా మార్నింగ్ అయితే ఇంకా టేస్ట్ ఎలాగుందా అంటే ఉప్పు చాలిందా మంటగుందా లేదని చెప్పి చూసేసుకొని సాల్ట్ వేసుకోవచ్చు.
మా
ఇది మనకైతే చికెన్ పికిల్ చేయడం అయితే అయిపోయింది కదా. ఇంక ఈ పచ్చడి అయితే ఇది కాక వర్షాకాలం కదా, వేడి వేడి అన్నంలోకి ఇంక ఈ వర్షానికి చికెన్ పికిల్ వేసుకొని కలుపుకుంటే ఒక్క ముక్క వేసుకొని అంత అన్నంలో కలిసిద్ది, చాలా టేస్టీగా ఉండిద్ది. సరే రేపు మార్నింగ్ అయితే మనం ట్రై చేయొచ్చు. ఇంక ఇప్పుడే కదా పెట్టింది, ఇంకా రేపు పొద్దునకైతే ఇంకా కొంచెం ఊరిద్ది కదా,
రెండు మూడు రోజులు ఆగి చూ తింటే బాగా ఇంకా టేస్ట్ బాగుండుద్ది.
మూడు రోజులకైతే బాగా చాలా టేస్టీగా ఉండిద్ది. మనం అయితే మూడు రోజుల తర్వాత అయితే టేస్ట్ టేస్ట్ చేద్దాం.
ఇప్పుడు వరకు చూస్తున్న వాళ్ళు ఇంకా చికెన్ పికిల్ ఇది రెడీ అయిపోయిందండి. కావాల్సిన వాళ్ళు ఇంకా స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, ఆర్డర్ చేసుకోండి, సరేనా?